అండి, welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీని చూడడానికి వచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి వర్గల్ మండలంలోని శాకారం ఫుడ్ ప్రాసెసింగ్ జోన్కి దగ్గరలో గలదు. సింగిల్ డాంబర్ రోడ్ బిట్ అండి, ఫైవ్ ఏకర్స్ బిట్టు. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఐదు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ గలదండి. మనం ఒకసారి ప్రాపర్టీని చూద్దాం. సైటు ఈ సైట్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆ కడీలు కనిపిస్తున్న ఫెన్సింగ్ మొత్తము రోడ్ ఫేసింగ్ అండి. ఆ గేట్ దగ్గర నుండి, ఆ బ్లాక్ గేట్ దగ్గర నుండి ఇటు మొత్తం రోడ్ ఫేసింగ్ ఒక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ కలదు. ఈ సైట్ వచ్చేసి మొత్తం ఎక్సెంట్ ఐదు ఎకరాలు కలదండి. ఐదు ఎకరాల భూమి అండి ఈ సైట్ మొత్తము. ఇది వచ్చేసి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్కి పక్కనే ఉందండి. ఫుడ్ ప్రాసెసింగ్ జోను ఇది ఫుడ్ ప్రాసెసింగ్ జోన్కి పక్కనే ఉందండి. అలాగే వర్గల్ వచ్చేసి రెండు కిలోమీటర్ల దూరంలో గలదు. దీని పక్కనే ఒక గెస్ట్ హౌస్ ఉందండి, చూడండి ఒకసారి. ఇది గెస్ట్ హౌస్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇది ఒక కమర్షియల్ ల్యాండ్ అండి. ఎందుకంటే ఇటు ఫ్యాక్టరీస్ అన్నీ చాలా వస్తున్నాయి కాబట్టి ఇందులో పెట్టుబడి పెట్టినట్లయితే మనకు వచ్చే రెండు మూడు ఏళ్ళల్లో మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది పూర్తిగా ఐదు ఎకరాల భూమి అండి. ఇది వచ్చేసి డబల్ రోడ్కు సెకండ్ బిట్టు, అలాగే సింగిల్ రోడ్కు ఫస్ట్ బిట్ అండి. ఈ బిట్ ఈ సైట్కి వచ్చేసి సోలార్ వంద ఎకరాల సోలార్ ప్లాంట్ దీని పక్కనే ఉంటుందండి. అలాగే కోర్టివా కోర్టివా సీడ్ కంపెనీ కూడా దీని పక్కనే ఉంటుంది. అలాగే షామీర్పేట ఓఆర్ఆర్ వచ్చేసి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో గలదు. ఇప్పుడు కొత్తగా రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది కదండి, అది ఒక ఐదు కిలోమీటర్ల దూరం నుంచే వెళ్తుంది. ఇది పూర్తిగా కమర్షియల్ ఏరియా అండి. ఇందులో ప్రాఫ ఇందులో మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. పెట్టుబడి పెట్టినట్లయితే చాలా మంచి అవకాశం అండి, సద్వినియోగపరచుకోండి పెట్టుబడిదారులు. ఇది మంచి ప్రాపర్టీ అండి. సైట్ గురించి పూర్తి వివరాల కొరకు కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు అందుతాయి. అలాగే మీకు మా వీడియోలు నచ్చినట్లయితే, మీరు పెట్టుబడులకు అవకాశం ఉన్న ల్యాండ్ల ల్యాండ్ల కొరకు చూస్తున్నట్లయితే మా వీడియోలను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.